మైసమ్మ ఆలయాల కూల్చివేత ఘటనలో నూటికి నూరు శాతం ఎమ్మెల్యే ప్రమేయం ఉందని బీజేపీ నాయకులు ఆరోపించారు. ఈ ఘటనకు ఎమ్మెల్యేకు సంబంధం లేదని, రాజ్ ఠాకూర్ బినామీలు చెబుతున్న మాటల్లో ఎలాంటి వాస్తవం లేదని ఖండించారు.
శనివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి మాట్లాడుతూ, ఎమ్మెల్యే కనుసన్నల్లో పనిచేస్తున్న కార్పొరేషన్ శాఖ అధికారులు, పోలీసులు ఏకపక్షంగా ఆలయాల కూల్చివేతకు పాల్పడ్డారనే అసత్యాన్ని ఎవరూ నమ్మే పరిస్థితి లేదని సూచించారు. రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి రామగుండంలో అధికార దుర్వినియోగం అధికమవుతుందని మండిపడ్డారు. పదవీకాలం ముగిసినప్పటికీ కొందరు కార్పొరేటర్లు అధికార కార్యక్రమాల్లో పాల్గొనడం, ఎమ్మెల్యే సతీమణి ప్రభుత్వ కార్యక్రమాలను నిర్వహిస్తుండడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. రామగుండం బి పవర్ హౌస్ గడ్డపై కడుతున్నటువంటి గుడిని ఎమ్మెల్యే ఏటీఎంగా వాడుకుంటూ కోట్లాది రూపాయలు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. ఆలయాల కూల్చివేతకు తనకు ఎలాంటి సంబంధం లేదని చెప్తున్న ఎమ్మెల్యే ఇదే వాస్తవమైతే తడి బట్టలతో పోచమ్మ గుడిలోకి రావాలని సవాల్ విసిరారు. జరిగిన తప్పిదానికి బాధ్యత వహించి హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఆలయాల కూల్చివేతకు పాల్పడినటువంటి అడిషనల్ కలెక్టర్ను తక్షణమే సస్పెండ్ చేసి కూల్చివేసిన ఆలయాలను పునర్నిర్మించాలని
గత రెండు మూడు రోజుల నుంచి కూడా మీరు ఇక్కడ ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అనేక ఇబ్బందులు, ఆలయాల కూల్చివేతకు సంబంధించినటువంటి అంశాలలో భాగంగా నిన్న కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ బినామీలు మాట్లాడుతూ అధికారుల తొందరపాటు చర్యతోటే ఈ ఆలయాల కూల్చివేత జరిగిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇది అత్యంత అసత్య ఆరోపణలు. ఇవాళ మేము చెప్తా ఉన్నాము, నూటికి నూరు శాతం ఇది ఎమ్మెల్యే ఆలోచన విధానం అధికారులు అమలు చేసిండ్రు తప్ప ఇది అధికారుల యొక్క నిర్ణయం కాదు. ఇవాళ నిజంగానే మీరు చెప్పినట్టుగా అధికారుల నిర్ణయంతో అధికారుల తొందరపాటుతోని ఇది జరిగినట్టు అయిందంటే ఇవాళ రామగుండం నియోజకవర్గంలో గత రెండేళ్ళకెళ్ళి ఇవాళ ఇక్కడ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గెలిచినప్పటి నుంచి మీ కనుసన్నలలో, ఎమ్మెల్యే కనుసన్నలలో కార్పొరేషన్ అధికారులు ఇక్కడ పూర్తిగా పోలీసు పనిచేస్తూ ఉన్నది మన కళ్ళ ముందు కనబడుతూ ఉన్నది. ఇవాళ అధికారుల తొందరపాటు కాదు, పూర్తిగా అధికార దుర్వినియోగం చేసేది మీరు.
ఇవాళ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ అయితే వారి కుటుంబ సభ్యులు, వారి బినామీలంతా ఎమ్మెల్యేలుగా అధికారం చెలాయిస్తూ ఇవాళ నిన్న మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా ఇవాళ కార్పొరేటర్ల పదవీ కాలం ముగిసింది, మీ అందరికీ తెలుసు. ఇవాళ అధికార కార్యక్రమాలలో మీరు పాల్గొని ఎట్లా ప్రారంభోత్సవాలు చేస్తారు? ఇవాళ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అయితే వారి భార్య ఎట్లా అధికారిక కార్యక్రమాలలో పాల్గొంటుంది? ఇవాళ ఐకేపీ సెంటర్లో తననే ఓపెన్ చేస్తుంది. ఇవాళ నిన్నటికి నిన్న పాలకుర్తి మండలంలో అధికారుల పక్కన కూర్చొని అధికార వేదికలో కూర్చొని ఎట్లా చెక్కులు పంపిణీ చేస్తారు? ఇవాళ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆమెనే పంపిణీ చేస్తుంది. ఇవాళ మక్కాన్ సింగ్ సేవా సమితి అని చెప్పి వారు ఆమెను అధికారిక కార్యక్రమాలలో ఎట్లా పిలుస్తారు? సేవా సమితి ఉంటే మంచిదే, దాని ద్వారా పేదలకు సహాయం చేయండి, మేము హర్షిస్తాం, సంతోషిస్తాం, స్వాగతిస్తాం. కానీ అధికారిక కార్యక్రమాలలో ఆమె ఎట్లా పాల్గొంటుంది? ఇవాళ వాళ్ళ కొడుకు, ఇవాళ నిజంగానే పోలీస్ అంటే మాకు చాలా గౌరవం. ఎందుకు ఆ బట్టల పరువు ఎందుకు తీస్తారు మీరు? కార్యకర్తల లెక్క కండువాలు వేసుకొని ఒక ఎస్ఐ వాళ్ళ కొడుకుని తీసుకుపోయి కాన్వాయ్ తోటి తీసుకుపోయి క్రికెట్ ఆడిపించి మళ్ళీ తీసుకుపోతాడా? కొడుకుతోని క్రికెట్ ఆడతాడా ఒక ఎస్ఐ యూనిఫామ్లో ఉండి? ఎందుకు ఇజ్జత్ తీస్తున్నారు ఇట్లా? కాబట్టి వాళ్ళ అధికార దుర్వినియోగం చేసేది ఎవరు? అధికారులను దుర్వినియోగపరుస్తున్నది ఎవరు? మీరు కాదా? కాబట్టి మీరు చేసేది పూర్తిగా అసత్య ఆరోపణ. ఒకవేళ నిజంగానే అధికార దుర్వినియోగం జరిగిందంటే మీకు చేతనైతలేదా? అధికారులు మీకు మీ చెప్తే వింటలేరా? మీకు తెలియకుండా ఇక్కడ చీమ చిటుకుమనేది చీమ చిటుకుమన్నది అనేది ఇవాళ మా అందరికీ తెలుసు కదా. ఇవాళ అధికారులు మీకు వింటలేరంటే మీ చేతగానప్పుడు ఎందుకు మీరు పక్కకు జరగండి అని చెప్పి సందర్భంగా నేను తెలియ తెలియపరుస్తూ ఉన్నాను. బీఫోర్ రోజు గడ్డ దగ్గర మేము ఇరవై కోట్లతోని హనుమాను గుడి స్టాచ్యూ నిర్మాణం చేస్తామని అంటున్నారు. ఇవాళ తిప్పి తిప్పి కడితే కోటి కూడా కాదు దానికి. ఇరవై కోట్ల సంఖ్య అంటే మీరు చెప్పకనే చెప్తా ఉన్నారు ఈ గుడి పేరు మీద మేము ఇన్ని కోట్లు వసూలు చేస్తామని. ఇవాళ గుడి పేరు మీద మీరు ఒక ఏటీఎం కార్డు లాగా దీన్ని ఉపయోగిస్తూ ఉన్నారు. ఇవాళ వేల కోట్లతోని గుళ్ళ నిర్మాణం చేస్తున్నామని మీరే చెప్తా ఉన్నారు. అంటే ఈ గుళ్ళ పేరు చెప్పి ఇవాళ ఒక ఏటీఎం లాగా మీరు ఎన్ని కోట్లు వసూలు చేస్తూ ఉన్నారు, ఎన్ని వేల కోట్లు వసూలు చేస్తూ ఉన్నారో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది హిందూ సమాజానికి. ఇవాళ ఏదైతే ఈ ఆలయాల కూల్చివేతకు సంబంధించి ఎమ్మెల్యేకు సంబంధం లేదని మాట్లాడుతూ ఉన్నారు కదా, ఇవాళ మేము భారతీయ జనతా పార్టీగా నూటికి నూరు శాతం ఇది ఎమ్మెల్యే హస్తంతో జరిగింది. హిందూ సమాజానికి వారు క్షమాపణ చెప్పాలి, రాజీనామా చేయాలి.
ఇవాళ మీకు ఒకే వర్గం ఓట్లు కావాలా? హిందూ సమాజం ఓట్లు మీకు అవసరం లేదా? అంటే నేటితోటి మీరు ఏదైతే హిందువుల ఓట్లు మాకొద్దు అని చెప్పి మీరు ఇవాళ గుళ్ళ కూల్చివేతకు శ్రీకారం చుట్టిండ్రు కదా, ఇవాళ హిందువులతోటి మీరు ప్రేగుబంధం తెంచుకున్నట్టేనా? హిందూ ఆలయాలకి ఇక మీకు ప్రవేశం లేదా? దీనికి కూడా సమాధానం ఎమ్మెల్యే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ నిజంగానే మీకు మీ ప్రమేయం లేకుండా జరిగిందని మీరు మాట్లాడితే, చలో పోదాం, ఇక్కడే నడి ఒడ్డున పోచమ్మ గుడి ఉంది కదా, తడి బట్టలతోని మీరు రండి, గుళ్ళే చూద్దాం, మేమస్తాం మీరు రండి. నిజంగానే మీ హస్తం లేకపోతే మీకు ధైర్యం ఉంటే వచ్చి తడి బట్టలతో గుళ్ళే చూడండి.
B J P assembly coordinator Kondaparthi Sanjeev Kumar మాట్లాడుతూ ఆలయాల కూల్చివేతకు ఎమ్మెల్యేకు సంబంధం లేదని చెబుతున్న అధికార పార్టీ నాయకులు ఎందుకని సీసీటీవీ ఫుటేజీలను పరిశీలించి వాస్తవాలను బహిర్గతం చేయడం లేదని ప్రశ్నించారు. రెండున్నర కోట్ల రూపాయల ఆస్తిని తన అఫిడవిట్ లో చూపిన ఎమ్మెల్యే బి పవర్ హౌస్ గడ్డపై నిర్మిస్తున్న గుడికి ఇరవై కోట్ల రూపాయల తన సొంత డబ్బులను ఎలా వెచ్చిస్తున్నారని నిలదీశారు. ఆలయాల కూల్చివేత ఘటనపై సిట్ ద్వారా విచారణ జరిపి నిజ నిజాలను నిగ్గు తేల్చాలని, ఘటనలో భాగస్వాములైన ప్రతి ఒక్కరిపై చర్యలు చేపట్టాలని పోలీసు
కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రెస్ మీట్ అరేంజ్ చేసి తీవ్రమైన పదజాలంతో భారతీయ జనతా పార్టీని, భారతీయ జనతా పార్టీ నాయకులను దుర్మార్గులని, దద్దమ్మలని ఏది పడితే అది మాట్లాడారు. అయితే మీరు ఒక్క వేలు చూపిస్తే మేము నాలుగు వేలు చూపించగలుగుతాం, కానీ మాకు మా మాతృ సంస్థ సంస్కారం ఇచ్చింది, అది మా రక్తంలో ఒకటి ఉన్నది కాబట్టి మేము అట్లా మాట్లాడలేము. మీ విధంగా ఏదైనా ఉంటే సబ్జెక్ట్ మీదనే డిస్కషన్ చేయాలి తప్ప వ్యక్తిగతంగా మా నాయకులను దూషించడం కాంగ్రెస్ నాయకులు మానుకోవాలని చెప్పేసి వారి విచక్షణకు దీన్ని వదిలిపెడతా ఉంది. అదేవిధంగా వారు నిన్న మాట్లాడుతూ ఏమంటారు అని చెప్పేసి అంటే, ఏదైతే కూల్చివేతలు దారి మైసమ్మ ఆలయాలు కూల్చివేతలు జరిగినాయో దానికి మాకు ఎటువంటి సంబంధం లేదు, తొందరపాటు చర్యలు అత్యుత్సాహంతో మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు దీన్ని కూల్చేసిర్రు, ఎవరు కూల్చేసిర్రో వాళ్ళ మీద చర్యలు ఉంటాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే నేను ఒకటే ప్రశ్న మీకు వేస్తూ ఉన్నా, ఏంటిది అని అంటే, ఒకవేళ మీకు ఎవరు కూల్చిర్రో తెలియాలంటే పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు పూర్తిగా నలభై ఆరు గుళ్ళను బుల్డోజ్ చేస్తూ నాలుగు జేసీబీలను పెట్టుకొని జేసీబీలకు ఎస్కాట్లు ఇచ్చుకొని, అంటే మీ ప్రమేయం లేకుండా మున్సిపల్ అధికారులు, పోలీస్ అధికారులు సమన్వయంగా ముందుకు పోతారని చెప్పేసి అంటే సమాజం గుడ్డిది కాదు, నమ్మదు.
ఇప్పుడు ఈ రామగుండం కమిషనరేట్ పరిధిలో వందల సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇటు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నాయి, ఇటు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నాయి. సీసీ కెమెరా ఫుటేజ్ ఏదైతే ఉంటుందో డీవీఆర్ డిజిటల్ వీడియో రికార్డరు తొంభై రోజులు ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలో నిక్షిప్తమై ఉంటాయి. మీరు తీయండి అన్న, పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఎవరెవరు బుల్డోజర్లు పెట్టిర్రు, ఎవరెవరు జేసీబీలను పెట్టిర్రు, జేసీబీలకు ఎస్కాట్ లెవెల్ ఇచ్చిర్రు, ఎవరన్నా మీ నాయకులు ఉన్నారా లేరా అని చెప్పేసి ప్రభుత్వం మీదే కదా, పోలీస్ యంత్రాంగం మీదే కదా. చలో తీయరి సీసీటీవీ ఫుటేజీలు బయటపడతాయి కదా. దానికి ఇంతగానం మనం అంటే ఏంటి దీర్ఘకాలికంగా చర్చ ఎందుకు? కాబట్టి మేము ఒకటే విషయం చెప్తా ఉన్నాం, ఈరోజు తప్పించుకునే ప్రయత్నం ఏదో అధికారుల మీద నెపం వేసి దీన్ని కార్నర్ చేసే ప్రయత్నం మీరు చేస్తే ఏమైతాయి అని చెప్పేసి అంటే ప్రజా కోర్టుల వాస్తవాన్ని కూడా ఏంది అని చెప్పేసి అంటే నిజా నిజాలన్నీ బయటపడతాయి. ఈరోజు ఏమంటా ఉన్నారు, మేము ఇరవై కోట్ల రూపాయలతోని అక్కడ హనుమాన్ దేవాలయం కడతా ఉన్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు వారి సొంత నిధులతో సొంత డబ్బుతోని ఒక్క రూపాయి చందా కూడా వసూలు చేయలే. బసంత్ నగర్లో మూడు కోట్ల రూపాయలు పెట్టి కొంత సంత కొంత సొంత డబ్బు అన్నారు, దానికి కొంత సొంత డబ్బు ఉపయోగించి అక్కడ మూడు కోట్లుతోని కడతా ఉన్నారు. సంతోషం, కట్టండి, మేము స్వాగతిస్తాను. కాకపోతే మేము ఒకటే క్వశ్చన్ వేస్తాను, మేము పర్సనల్గా ఓదలుచుకోలే. మరి మీరు మీ ఎలక్షన్ అఫిడవిట్ల ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు మీ స్థిర చరాస్తులను నాలుగు కోట్ల యాభై ఒక్క లక్షల ముప్పై ఎనిమిది వేల నూట తొంభై రూపాయల ఆస్తులు నాకున్నాయి, అప్పులు ఒక కోటి యాభై రెండు లక్షల డెబ్బై వేల రూపాయల అప్పులు నాకున్నాయని ప్రకటించాడు. అంటే ఎటు తిరిగి మీ ఆస్తుల విలువ ఒక రెండున్నర కోట్ల చిల్లర అవుతుంది. మరి ఇరవై కోట్ల రూపాయల సొంత డబ్బు ఈ హనుమాన్ టెంపుల్కి ఎట్లా తెచ్చిర్రు? మూడు కోట్ల రూపాయల సొంత డబ్బు ఈ దారి మన ఆడ గుడి కడుతున్న మైసమ్మ గుడి దానికి ఎట్లా తెచ్చిర్రు?
ఇంకా ఈ మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు మేర్గు హనుమంతు గౌడ్, కోమళ్ల మహేష్, జక్కుల నరహరి, సులువ లక్ష్మీ నరసయ్య, మడికొండ శ్రీనివాస్, భూమయ్య, అపర్ణ, సుభాష్, రమేష్, రాజ్ కుమార్, శ్యామ్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.